సంపత్ నంది కథతో ఓదెల రైల్వే స్టేషన్ అనే సినిమాకు కొబ్బరికాయ కొట్టారు. హెబ్బా పటేల్ నటిస్తున్నారు అన్నది తప్పితే ఇంకేం బజ్ లేదు ఓపెనింగ్ రోజు. కానీ గ్రామంలో వరుస హత్యల వెనుకున్నదెవరు అనే కాన్సెప్ట్ థియేటర్లకు జనాలను రప్పించింది. ఓదెల రైల్వే స్టేషన్ సక్సెస్ కావడంతో ఇమీడియట్ గా సెకండ్ పార్ట్ ను స్టార్ట్ చేశారు. ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు ఏ మేరకు కనెక్షన్ ఉంటుందన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. అయినా తమన్నా నటిస్తున్న ఓదెల 2 మీద మాత్రం మంచి హైపే క్రియేట్ అయింది. ఫస్ట్ పార్ట్లో నటించిన హెబ్బాను కాదని సెకండ్ పార్ట్కు బడ్జెట్ పెంచి తమన్నాను తీసుకున్నారు మేకర్స్. ఇప్పుడు మంగళవారం మూవీకి కూడా ఇదే జరుగుతుందన్నది టాక్. పాయల్ రాజ్పుత్తో తెరకెక్కించిన మంగళవారం యూత్ని యమాగా ఆకట్టుకుంది. డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ థ్రిల్లర్కి ఇప్పుడు సీక్వెల్ చేసే ప్లాన్స్లో ఉన్నారు మేకర్స్. సెకండ్ చాప్టర్ కోసం బాలీవుడ్ హీరోయిన్ కృతి సనన్ని అప్రోచ్ అవుతున్నారన్నది టాక్. ఆమెతో పాటు మరో హీరోయిన్ కూడా ఉండే అవకాశం ఉంది. తెలుగుతో పాటు హిందీలోనూ ఈ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారు. ఓదెల 2 మంగళవారం సీక్వెల్ బాక్సాఫీస్ దగ్గర బంపర్గా ఆడితే తప్పకుండా ఫ్యూచర్లో ఈ సంప్రదాయం కంటిన్యూ అయ్యే ఛాన్సులు బాగా కనిపిస్తున్నాయి.